హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా నా స్టైల్లో చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తారో చూపిస్తాను చూడండి. ఇంకా స్టవ్ మీద అయితే నూనె పెట్టాను, గిన్నెలో వేసి చూడండి. ఇంకా ప్రాసెస్ మొత్తం. ఇలా ఉల్లిపాయలు వేయాలి ఫ్రెండ్స్. వేసిన తర్వాత కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. గ్రేవీ ఎక్కువ ఉండాలంటే ఉల్లిపాయలు ఎక్కువ వేయాలి ఫ్రెండ్స్, గ్రేవీ వచ్చింది. ఆయిల్ అయితే ఇంకా ఎక్కువ హీట్ అయింది ఫ్రెండ్స్. ఇంకా రెండు మూడు ఉల్లిపాయలు వేసాను, రెండు పచ్చిమిరపకాయలు అయితే వేసాను కట్ చేసుకొని. ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి ఉల్లిపాయని. ఇంకా దీంట్లో అయితే కొంచెం పసుపు యాడ్ చేయాలి ఫ్రెండ్స్. నా స్టైల్లో అయితే మీకు చూపిస్తాను చూడండి. హాఫ్ స్పూన్ అయితే పసుపు యాడ్ చేశాను. ఇంకా పచ్చి కొబ్బరి, అల్లం పేస్టు, లవంగా, చెక్క, మళ్ళీ ఏమో ధనియా పౌడర్ మొత్తం కలిపి మిక్సీ కొట్టాను చూడండి, చూపిస్తున్నాను. ఇప్పుడైతే అది యాడ్ చేసుకుందాము. ఈ నూనెలో మంచిగా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. పచ్చి కొబ్బరి వేయాలి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఒకసారి మీరు కూడా పచ్చి కొబ్బరి వేసి కూర వండి చూడండి, మీరే అంటారు ఎంత బాగుంది కదా పచ్చి కొబ్బరి వేస్తే బాగుండు, వేస్ట్గా పారేయటం ఎందుకు, ఫ్రిడ్జ్లో పెట్టి ఇలా పచ్చి కొబ్బరి వేస్తే బాగుంటుంది కూర, గ్రేవీ కూడా ఎక్కువ వచ్చింది అనుకుంటారు. ఈ గ్రేవీ ఇది కొబ్బరి మొత్తము ఇలా దీంట్లో ఫ్రై అవ్వాలి నూనెలో, బాగుంటుంది టేస్ట్. చూడండి ఈ ఉల్లిపాయలు, ఈ కొబ్బరి పేస్ట్ ఈ మొత్తం కలిపి ఎంత గ్రేవీ కనబడుతుందో. కొబ్బరి వేసాను కదా, ఒక ఐదు నిమిషాలు అలా స్టవ్ మీద అలా పెడితే కొంచెం ఫ్రై అయిద్ది, కొబ్బరి మసాలా పచ్చి వాసన అనేది పోయిద్ది ఫ్రెండ్స్. ఇంకా ఫుల్లోనే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా చికెన్ కడిగాను కదా, యాడ్ చేసుకుందాము. ఒక కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. వాటర్ లేకుండా వేస్తే టేస్ట్ బాగుంటుంది, ఈ వాసన వచ్చిద్ది, నీసు వాసన, వాటర్ వేయకూడదు. ఇందాకలా అయితే ఇంకా మసాలా పట్టిన వీడియో అయితే ఇంకా తీయలేదు ఫ్రెండ్స్, కరెంట్ లేదు అప్పుడైతే, ఇంకా తీద్దాం అనుకోలేపు, ఇంకా కరెంటు మధ్యలోనే పోయింది, ఇంకా వీడియో అయితే ఇంకా ఆపేసాను.
ఏం లేదు ఫ్రెండ్స్, పచ్చి కొబ్బరి ఒక కొబ్బరి పగల కొడతాం కదా, హాఫ్ కొబ్బరి తీసుకోవాలి. హాఫ్ చుప్ప తీసుకొని కొంచెం రెండు లవంగాలు, కొంచెం ధనియా పౌడరు, అల్లం పేస్ట్ అవి మొత్తం వేసి మిక్సీ పట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. ముక్క అనేది ఆ గ్రేవీలో కాసేపు ఉడకాలి, ఉడికితే టేస్ట్ బాగుంటుంది. ఆ పచ్చి పచ్చి ఉన్నప్పుడే కారం వేసి వాటర్ వదిలేస్తాం కదా, పచ్చి వాసన వచ్చేసి నీసు వాసన అది వచ్చేసిద్ది ఫ్రెండ్. కొబ్బరి పచ్చి వాసన వచ్చిద్ది, కూర నీసు వాసన వచ్చిద్ది. ఆ నీసు వాసన పోవాలంటే కాసేపు ఉడకాలి. ఒక పది నిమిషాలు అయితే ఇలా పెట్టుకుందాము, ముక్కలు అయితే ఉడికిపోతాయి. ఈ మధ్యలో ఏంది సరిగ్గా వీడియోస్ తీయట్లేదు అనుకుంటారు కదా ఫ్రెండ్స్, జనాల ఏడుపు అయితే ఎక్కువ అయిపోయింది. ఆ ఏడుపు వల్ల సరిగ్గా వీడియో తీయలేకపోతున్నాను. ఏముంది లేండి, నా మీద ఏడుస్తున్నారు, పైనుంచి దేవుడు చూస్తున్నాడు. వాళ్ళకి మంచి, నేను అందరికీ మంచి చేస్తాను కాబట్టి దేవుడు నన్ను మంచిగా కోరుకుంటారు. వాళ్ళు నన్ను దెబ్బ తీయాలని చూస్తున్నారు కదా, పెద్ద దెబ్బ కొట్టే దేవుడు పైనుంచి చూస్తున్నాడు కదా, దేవుడు కొడితే వాళ్ళు ఎక్కడ ఉంటారో వాళ్ళకే తెలీదు. ఆడుకోండి, నాతో నాతో ఎవరెవరు ఆడుకుంటున్నారో ఆడుకొనియండి, వాళ్ళతో గెలిచి నిలబడతాను నేను, పోరా పోరాడతాను. యూట్యూబ్ ఛానల్ మాత్రం నేను వదిలిపెట్టను. వాళ్ళన్నా ఉండాలి, నేనన్నా పంతంగా నేను నిలబడ్డాను. వాళ్ళు డిలీట్ చేయమని ఎంత ఎంత పెద్ద తోపు వచ్చినా కూడా నేను యూట్యూబ్ ఛానల్ మాత్రం వదిలిపెట్టను. సక్సెస్ అవ్వాలి, వాళ్ళకి నోట్లు అనేది పీ అనేది వాళ్ళకి పెట్టాలి. అలా నేను సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. అందరు సపోర్ట్ కావాలి ఫ్రెండ్. చూస్తూ ఉండండి, కర్రీ ఉడుకుతుంది. ఇలాంటి వీడియోస్ ఎన్నో మీ ముందుకు తీసుకొని వద్దాం అనుకుంటున్నాను. కుకింగ్స్ వీడియోలు, కుకింగ్స్ వీడియో కావాలా, బ్లాగ్ కావాలా కామెంట్ చేయండి. ఇంకా మాటల్లోనే పది నిమిషాలు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ముక్కలు ఎలా ఉడికిపోయినాయో. ఇప్పుడు కారం యాడ్ చేసుకుందాము. కారం ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇంకా మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి టూ స్పూన్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్. మీరు ఎంత కావాలో చూసి వేసుకోండి. ఉప్పు అయినా కానీ కారం అయినా కూడా తొందరపడి వేసుకోకూడదు. ఇప్పుడైతే టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేస్తున్నాను. మళ్ళీ దింపేటప్పుడు ఒకసారి రుచి చూసి వేసుకోవచ్చు. ఇప్పుడైతే కలుపుకుందాము. దీంట్లో వాటర్ వేయదా అనుకుంటారు కానీ కాసే కొంచెం వాటర్ అయితే కంపల్సరీగా వేయాలి ఫ్రెండ్. ఈ కారం మొత్తం కల్ కలిసిన తర్వాత వేయాలి, ఫస్టే వేయకూడదు. మరి కారం పచ్చి వాసన వచ్చిద్ది. కారం మొత్తం ఇలా ముక్కలకి పట్టేలాగా ఇలా కలపాలి ఫ్రెండ్స్. ఇంకా కారం మొత్తం ఇంకా కలిసిపోయింది కదా ముక్కల్లో. ఒకసారి టేస్ట్ అయితే చూస్తాను, ఉప్పు సరిపోయిందా కారం సరిపోయిందా లేదా అని అయితే. ఇప్పుడైతే కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మనకి చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా కూడా కొంచెం కొత్తిమీర వేస్తే టేస్ట్ బాగుంటుంది.
కొత్తిమీర వల్ల లాభాలు ఏమిటి అంటారు కదా, డైజెషన్ అయిద్దంట ఫ్రెండ్స్. ఈ న్యూట్రిషన్ వాడాను కదా అందుకని చెప్తున్నాను. ఇది జ్యూస్ అయితే పుదీనా కొత్తిమీర జ్యూస్ అయితే కంపల్సరీగా వారంలో ఒక టూ టైమ్స్ అయినా తాగాలి. ఈ మధ్యలోనే కొత్తిమీర పుదీనా డైట్ కూడా చే చేస్తాను చూడండి. లిక్విడ్ డే అంటారు, ఒక రోజు మొత్తం ఒక పూట మొత్తం లిక్విడ్ డే. ఉప్పు అయితే కొంచెం తగ్గింది, దించేటప్పుడు అయితే వేస్తాను ఫ్రెండ్స్, ఇప్పుడు వేసుకోకూడదు, మళ్ళీ ముక్కల్లో ఉప్పు మళ్ళీ నిల్వ ఉంటుంది కదా, అందుకనైతే. ఇందాక నా మిక్సీ పట్టుకున్నాను కదా జారు, ఆ జారులో అయితే వాటర్ వేసుకున్నాను. అదే వాటర్ ఇప్పుడు కూరలో వేస్తున్నాను ఫ్రెండ్స్ చూడండి. ఇప్పుడు వాటర్ వేసామంటే ముక్క లోపలికి పోవాలి, ముక్క బయట కనబడకూడదు. అలా వేస్తేనే నీ శ్వాసన అనేది రాదు, ముక్క కూడా బాగా ఉడికిపోయింది. దగ్గరకు వచ్చిన తర్వాత చూపిస్తాను. బ్లాగ్ కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి ఫ్రెండ్. ఒక లోటా వాటర్ అయితే వేసాను నేను. అమ్మో అజ్జీ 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 హ్యాపీ సండే బోలోజీ. ఏం సండే ఏందో కానీ ముక్కలు తినేసి వాంతు చేసుకున్నాడు అనమ్మ. అరగలేదనుకుంటా వాడికి, హెల్త్ బాగుండట్లేదు. హాస్పిటల్ అయితే చూపించాలి వాడికి. పురిపురి పురిపురి ఏందో అంటారు కదా చెవు దగ్గర, అదైతే అయింది వాడి పాపం. నొప్పితో బాధపడుతున్నాడు మా అబ్బాయి. అంతేనా?
సో గాయస్, ఇంకా మనం వండుకున్న చికెన్ కర్రీ అయితే ఉంది కదా, ఇంకా దగ్గరకు వచ్చిన తర్వాత చూపిస్తా అన్నాను, ఇంకా చూపిలే అనమాట, మధ్యలో కరెంట్ పోయింది. ఇంకా అది కాక డాడీ అయితే కొంచెం కూర అయితే తీసుకొని పోయినారనమాట వాళ్ళ ఫ్రెండ్కి అని చెప్పేసి, అందుకని వీడియో అయితే తీయలేదు. దగ్గరికి అయితే వచ్చేసింది. ఇంకా కొంచెం ఉప్పు వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా అందులోకి కాంబినేషన్ వచ్చేసి మమ్మీ బగారా రైస్ అండ్ అలానే గోంగూర చట్నీ అయితే చేసిందనమాట. అండ్ మీరేం చేసుకుని తిన్నారు సండే రోజు మరి కామెంట్ చేయండి.
ఇంకా మా ఇంట్లో సండే స్పెషల్ ఇంకా బగారా రైస్ అయితే ప్రిపేర్ చేశాను ఫ్రెండ్, ఉడ్డి పలావ్. మీరేమనుకున్నారు సండే స్పెషల్? మా ఇంట్లో అయితే బగారా రైస్, చికెన్ కర్రీ. ఇంకా చికెన్ కర్రీ, బగారా రైస్, బాజీ అయితే వేసుకున్నాను కదా. బాజీ అంటే గోంగూర. ఇప్పుడైతే ఇంకా కలుపుకొని టేస్ట్ చేద్దాము. ఇలా గోంగూర కలుపుకొని ఇలా ముక్కలు అంచుకొని తింటే బాగుంటుంది.
టేస్ట్ అయితే బాగుంది ఫ్రెండ్. కానీ ఇది ఎంత తిన్నా కూడా కడుపు నిండదు. బిర్యానీ ఒక ముద్ద తిన్నా కూడా ఇష్టమైంది కాబట్టి కడుపు నిండిపోయింది. నాకు ఇష్టం ఉండదు బగారా రైస్ అయితే, వండానుగా తప్పదు.
సో గాయ్స్ చూసినారు కదా మా మమ్మీ స్టైల్లో చికెన్ కర్రీ ఇట్లయితే ఉందన్నమాట.
చూసారు కదా మీరు ఎలా వండాను చూసారు కదా ఫ్రెండ్. నెక్స్ట్ వీడియో ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలైతే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్ చేయండి. డైలీ వీడియో చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. అందరికీ బాయ్, టేక్ కేర్.